మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారు, గౌరవ కౌన్సిలర్లు, అధికారులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఎక్స్అఫిషియో సభ్యుడిగా మన మున్సిపాలిటీలో ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకొని మున్సిపల్లో కౌన్సిల్లో మీతో కూడా సభ్యుడిగా కలిసి ఈ యొక్క మున్సిపల్ అభివృద్ధి కార్యక్రమాల్లో మీతో కలిసి ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో ఈ ఈ పలమనేరు మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ పైన. తప్పనిసరిగా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా నాకు ఈ కౌన్సిల్ కొత్త కాదు కానీ గతంలో కూడా ఈ కౌన్సిల్లో చాలా సంవత్సరాలుగా నేను కూడా ఇదే కౌన్సిల్ హాల్లో కూడా పనిచేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పట్టణంలోకి సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పైన కావచ్చు, ఈ సీజనల్కి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఈ సీజన్లో వస్తాయో వాటిపైన కొంత అప్రమత్తంగా ఉండాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా అంటే మొదటిసారి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే గతంలో కొన్ని ఆగిపోయాయో వాటిని అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా ప్రభుత్వ పరంగా నా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా చేయిస్తానని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులు ఈ సమయంలో అటు శానిటేషన్ పైన అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ పైన కొంత అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ.